హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఏం వండాలో ఏంటో అర్థం కాదు కదండి. సో ఆ టైంలో సింపుల్గా ఈజీగా తక్కువ టైంలో చేసుకుని ఒక మంచి డిష్ చూపిస్తానండి. ఇది చేసి పెడితే ఇంట్లో వాళ్ళందరూ చాలా హ్యాపీగా తింటారు. అందుకోసం ముందుగా స్టవ్ అయితే వెలిగించుకొని రెండు కప్పుల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత రెండు బిర్యానీ ఆకులు, రెండు లవంగాలు, యాలకులు, ఒక నాలుగు ఇలాచీలు, కొద్దిగా పువ్వు, ఒక మరాఠీ మొగ్గ, కొద్దిగా చెక్క, సాజీరా, ఇలా బిర్యానీ దినుసులన్నీ వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ కలర్ మారి అంటే బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మీరు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు పెద్ద సైజు టమాటాలు ఒక కప్పు వరకు ఇలా తీసుకోవాలి. తీసుకొని దీన్ని కూడా కలుపుకోవాలి. అయితే ఇక్కడ టమాటాలు మగ్గించడానికి కా కొద్దిగా సాల్ట్ వేసుకొని టమాటాలు మగ్గించండి. అందులోనే కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసుకొని మగ్గించాలి. మనం మధ్యలో మధ్యలో కలుపుతూ అడుగంటకుండా చూసుకుంటూ టమాటాలను మగ్గించుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియా పౌడర్, మెంతి జీరా పౌడర్, ఇందులో ఒక స్పూను బిర్యానీ మసాలా అండి. బిర్యానీ మసాలా అయితే అస్సలు స్కిప్ చేయొద్దు. బిర్యానీ మసాలాతోనే ఇక్కడ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. తర్వాత ఒక రెండు నిమిషాలు మసాలా అంతా ఫ్రై అయ్యేంత వరకు మీరు కలుపుతూ మగ్గించండి. మసాలా ఫ్రై అయితే ఏంటంటే కారం అనేది ఎక్కువ ఘాటు రాకుండా ఉంటుంది. తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందు మసాలాలతో పాటు వేసుకుంటే త్వరగా అడగంటుతుంది, అందుకని నేను తర్వాత వేసుకున్నాను. తర్వాత ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకొని, అయితే పెరుగు వేసినప్పుడు మీరు స్టవ్ను ఆఫ్ చేసుకొని వేసుకోండి, ఎందుకంటే పెరుగు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. సో తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఈ పెరుగు మసాలాలన్నీ మంచిగా కుక్ చేసుకోవాలి. ఒక వన్ టూ మినిట్స్ పర్ వరకు ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి మీరు. అలా చేసుకుంటే ఏంటంటే మసాలాలన్నీ అంటే దాంట్లో ఉన్న మంచి అరోమా బయటకు వచ్చి ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. తర్వాత ఇందులో ముప్పై నిమిషాల వరకు నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైసు లేదా బిర్యానీ రైసు, నార్మల్ రైస్ అయినా పర్లేదండి, వేసుకోవాలి. చూడండి, వేసుకొని మధ్యలో మధ్యలో కలుపుతూ ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. తర్వాత ఇది ఉడకడానికి రైసు చూడండి ఇలా కలుపుతూ ఉంటే ఆ రైస్కి మసాలాలన్నీ చాలా బాగా పట్టుకుంటాయి. తర్వాత ఈ రైస్ మనం కుక్ చేసుకోవడానికి సరిపడా వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే కనుక one and half glass water వేసుకోండి. లేదు ఇంకా ఎక్కువ అంటే సో మీ క్వాంటిటీకి సరిపడా వాటర్ అనేది చూసి వేసుకోండి. తర్వాత ఇందులో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు మధ్యలో మధ్యలో కలుపుతూ ఉడికించండి. మీకు తెలుసు కదా రైస్ ఉడికించడం. మధ్యలో ఒకసారి మూత తీసి ఇలా కలుపుకోండి. ఎందుకంటే మధ్యలో ఒకటి కలిపితే ఏంటంటే అన్నం మంచిగా అవుతుంది. చూడండి ఇలా. అలానే ఎక్కువ టకటకా కలిపేయద్దు, ఎందుకంటే బాస్మతి రైస్ కదా, విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఒకసారి కొద్దిగా స్లోగా కలపండి. ఇలా సెవెంటీ పర్సెంట్ ఒకసారి ఇలా ఒత్తుకొని చూడండి. సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత దీన్ని కొంచెం మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మంటను మూత పెట్టి ఉడికించండి. చూడండి ఇంకా కొంచెం దగ్గర పడింది కదా, మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని, ఇలా కలపడం వల్ల ఏంటంటే రైస్ మొత్తం ఈవెన్గా కుక్ అవుతుంది. చూడండి ఇలా మళ్ళీ ఒక నిమిషం పాటు మూత పెట్టాలి. మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత ఒక వన్ టు టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి అన్నం మెతుకు చేతిలో తీసుకొని ఇలా చిన్నగా చూసి మీరు స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి ఇలా వస్తే మెత్తగా అయిపోతే ఉడికినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. అయితే ఇది సర్వ్ చేసుకున్నప్పుడు వే కొద్దిగా చల్లగా అయిన తర్వాత సర్వ్ చేసుకోండి. అప్పుడు రైస్ పొడి పొడిగా వస్తుంది. మన ఇంట్లో వన్ కూరగాయలు ఏం లేనప్పుడు, తక్కువ టైం ఉన్నప్పుడు ఇలా చేయండి, త్వరగా అయిపోతుంది. దీన్ని రైతాతో తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.